Karthika Puranam పదహారవ అధ్యాయం. వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు. ఓ రాజా, కార్తీక మాసం దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెలలో స్నానం, దానం, వ్రతాలు చేయడం, సాలగ్రామ దానం చేయడం చాలా పుణ్యకార్యం. ఎవరికైనా శక్తి ఉండి కూడా దానం చేయకపోతే వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఈ నెలలో తాంబూలం దానం చేసిన వారు చక్రవర్తులుగా జన్మిస్తారు. మరి ఈ నెలలో ప్రతిరోజు భగవంతుడి ఆలయ ద్వారం వద్ద గాని తులసి కోట దగ్గర గాని దీపం వెలిగించిన వారు వారి పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి పొందుతారు. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానం చేసి భగవంతుని ఆలయంలో ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి తాంబూలం, కొబ్బరి వంటి దానాలు చేస్తే సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి సంతాన నష్టం జరగదు. పిల్లలు దీర్ఘాయుష్మంతులుగా అవుతారు. కార్తీక మాసంలో ధ్వజస్తంభం, గుడిగోపురం దగ్గర ఆకాశ దీపం పెట్టిన వారు వైకుంఠంలో అన్ని భోగాలు అనుభవిస్తారు. ఆకాశ దీపం లేదా స్తంభ దీపం పెట్టిన స్త్రీ పురుషులు ఐశ్వర్యాలతో ఆనంద జీవితం గడుపుతారు. దీపం పెట్టేటప్పుడు దీపపు అడుగున నువ్వులు పోసి దానిపై ఆవు నెయ్యి నింపిన పాత్రలో వత్తి వేసి దీపం వెలిగించాలి. దీపం పెట్టే శక్తి ఉండి పెట్టని వారు లేదా దీపం పెట్టే వారిని ఎగతాళి చేసేవారు ఎలుక జన్మను పొందుతారు. ఇందుకు ఒక ఉదాహరణ కథ ఉంది వినురాజా. ఒకప్పుడు మంతగ మహాముని అనే మహర్షి ఆశ్రమాన్ని నిర్మించి దాని దగ్గరలో శ్రీ మహావిష్ణువు ఆలయం కట్టించాడు. అతడు ప్రతిరోజు పూజలు చేసేవాడు. కార్తీక మాసం వచ్చినప్పుడు చుట్టుపక్కల మునులు ఆ ఆలయానికి వచ్చి పూజలు చేసేవారు. ప్రతిదినం ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి శ్రీహరిని భక్తితో పూజించి వెళ్ళేవారు. ఒకరోజు వారిలో ఒక వృద్ధుడు ఇలా అంటాడు, ఓ మునులారా, రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరుల ప్రీతి కోసం మనం ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పెట్టి దానిపై దీపం వెలిగిద్దామంటారు. దానికి అందరూ ఆనందంతో అంగీకరించి అడవికి వెళ్ళి ఒక పొడవైన కర్ర తెచ్చి ఆలయంలో స్వామి ఎదుట పాతి దానిపై ధాన్యం వేసి ఆవు నెయ్యి నింపిన పాత్రలో వత్తి వేసి దీపం వెలిగించారు. ఆ తర్వాత వారు అక్కడే కూర్చొని పురాణ పఠనం చేస్తుండగా హఠాత్తుగా ఒక శబ్దం వచ్చి స్తంభం ముక్కలైపోయింది. దీపం ఆరిపోయింది. ఆ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మెల్లగా ఆ స్తంభం లోపల నుంచి ఒక మనిషి బయటకు వచ్చాడు. వారందరూ ఆశ్చర్యంగా ఇలా అడిగారు, నీవు ఎవరవు? స్తంభం నుండి ఎలా బయటకు వచ్చావు అంటారు. దీనికి అతను నమస్కరించి, ఓ మునులారా, నేను గత జన్మలో బ్రాహ్మణుణ్ణి, ధనలోభుడు అని జమీందారుని. నాకు చాలా ఆస్తి ఉండేది. దాంతో అహంకారం పెరిగింది. వేదాలు చదవలేదు, శ్రీహరిని పూజించలేదు, దానం చేయనే లేదు. వద్దకు వచ్చిన బ్రాహ్మణులను అవమానించేవాడిని. అతిథులను నేలపై కూర్చోబెట్టి నేను ఉన్నతాసనంలో కూర్చొని దుర్భాషలు మాట్లాడేవాడిని. స్త్రీలను పిల్లలను తక్కువగా చూశాను. అలా పాపాలకే పరిమితమై ఒకానొక కాలంలో మరణించి నరకాలను అనుభవించాను. లక్ష జన్మలు కుక్కగా, పదివేల జన్మలు కాకిగా, ఐదు వేల జన్మలు తొండగా, ఐదు వేల జన్మలు పేడ పురుగుగా, తర్వాత వృక్ష జన్మ పొందాను. ఇంతకాలం ఆ అరణ్యంలో వృక్షంగా ఉండి నా పాపాలను ఇంకా తొలగించుకోలేకపోయాను. మీ దయ వల్ల ఇప్పుడు స్తంభ రూపంలో నుండి మానవ రూపం పొందాను. దయచేసి నన్ను క్షమించండి. అతని మాటలు విని మునులు ఆశ్చర్యపోయి, అయ్యో, ఎంత గొప్పది కార్తీక మాస మహిమ! కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా ముక్తి పొందుతున్నాయి. అందులోనూ కార్తీక పౌర్ణమి రోజున ఆకాశ దీపం పెట్టిన వారు వైకుంఠానికి తప్పక వెళ్తారు. ఆ మాటలు విన్న ఆ పురుషుడు నమస్కరించి ఇలా అడిగాడు, మునులారా, నాకిప్పుడు ముక్తిదారి ఏమిటి? కర్మబంధం ఎలా తొలగుతుంది అంటాడు. అప్పుడు అందరూ అంగీరస మహర్షిని చూసి, స్వామి, మీరు అతని సందేహం తీర్చండి అని అన్నారు. ఇక అంగీరసుడు ఏం చెప్పాడు పదిహేడవ అధ్యాయంలో విందాం. ఇక్కడితో కార్తీక మాసం పదహారవ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.